Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తేనా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఐదవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పెద్ద మార్పు ఏం లేదన్నా, ఇంచుమించుగా నిన్న ధరలే వెళ్ళాయి. ఇక్కడ సూపర్ టాప్ చూసుకుంటే నూరు రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్ అంతా ఇరవై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పడుతున్నాయి. కొంచెం నెంబర్ వన్ క్వాలిటీలు ఏమైనా ఉంటే డెబ్బై, ఎనభై, తొంభై ఈ రేట్లు. సెకండ్ క్వాలిటీలు మీడియాలు చూసుకుంటే ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై ఈ రేట్లు. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే ముప్పై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే ప్రతి రైతుకు పడుతున్న ధరలు ఇవి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.